శివాలయం అనగానే మనకు శివలింగమే గుర్తొస్తుంది. కానీ అక్కడ శివుడు శక్తేశ్వర స్వామిగా పిలువబడుతూ తలకిందులుగా తపస్సు చేస్తున్న విగ్రహ రూపంలో కనిపిస్తారు. ప్రక్కనే అమ్మవారు పసికందు అయిన సుబ్రహ్మణ్యేశ్వరుని ఒడిలో పెట్టుకుని లాలిస్తున్నట్లు అదే పీఠంపై దర్శనమిస్తారు. స్థల పురాణం ప్రకారం ఈ ఆలయం పశ్చిమ గోదావరి జిల్లా యనదమర్రులో ఉంది. ఈ ప్రాంతంలో ఒకానొకప్పుడు శంబరుని అనే రాక్షసుడు సంచరిస్తూ ఋషులను హింసించేవాడు. ఋషులందరూ కలిసి యమధర్మరాజు దగ్గరకు వెళ్ళి శంబరుని సంహరించమని ప్రార్థించారు. యమధర్మరాజు శంబరునితో అనేకసార్లు యుద్ధం చేసి విఫలుడయ్యాడు. అప్పుడు యముడు శివుని కోసం ఘోర తపస్సు చేశాడు. కానీ శివుడు అప్పుడు యోగనిద్రలో ఉన్నారు. అందువలన యముని దీక్షను గుర్తించలేదు. అప్పుడు పార్వతీదేవి తన శక్తి అంశను యమధర్మరాజుకు ప్రసాదించింది. ఆ శక్తితో యముడు శంబరుని సంహరించాడు. పిమ్మట యముని కోరిక మేరకు శక్తీశ్వర స్వామిగా శివుడు శీర్షాసనంలో, ప్రక్కనే జగన్మాత అయిన అమ్మవారు అమ్మలా వెలసి మనకు మహద్భాగ్యాన్ని కలిగించారు.